గురుగారు, ఇంట్లో ఒకరు Ayyappa Swamy దీక్షలు ఉన్నప్పుడు ఆ ఇంట్లో కానీ ఏదైనా మరణం జరిగితే, లేకపోయినా వాళ్లకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా మరణిస్తే వాళ్ళ దగ్గరికి అయ్యప్ప వెళ్ళవచ్చు అంటారా?
అంటే దీక్ష తీసుకున్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏమైనా దీక్ష తీసుకున్నప్పుడు అకాల మరణం జరుగుతూ ఉంటుందండి. పుట్టిన వాళ్ళు గిట్టకు తప్పదు కాబట్టి ఎవరో ఒకళ్ళు తెలిసిన వాళ్ళు, బంధువులు ఎవరో ఒకళ్ళు చనిపోతూ ఉంటారు. మీకు బాగా ముఖ్యమైనటువంటి సూతకం ఉన్న బంధువులు చనిపోతే మాల ఇప్పేసి మీరు ఆ సూతకంలో పాటించాలండి. ఇక్కడ ఆఖరికి మిత్రుడు చనిపోయినా కూడా మాల ఇప్పేసి వెళ్ళాలండి. ఎందుకంటే ఆ మిత్రుడిని ఇప్పుడు చూడకపోతే జీవితంలో ఎప్పుడు చూడలేము. కానీ అయ్యప్ప స్వామిని ఎప్పుడు పడితే అప్పుడు చూడొచ్చు. 3 రోజుల క్రితం ఒకళ్ళు మాట్లాడారు నాకు, గురువారి మరిగి నా మిత్రుడు ప్రాణమిత్రుడు అండి, నేను చిన్నప్పటి నుంచి ఇప్పటివరకు చదువుకున్నాను, నేను ఇప్పుడు దీక్షలో ఉన్నాను, నేను మాల వేసుకున్నాను, ఇప్పుడు నేను వెళ్ళాలా వెళ్ళకూడదా అంటే దీనికి శాస్త్రం ఏం చెప్పలేదండి. నీ గుండె మీద చేయి పెట్టుకొని చూడు, అయ్యప్పని ఇప్పుడు చూడకపోయినా ఇంకెప్పుడైనా చూస్తావు, ఇంకా దీక్ష కూడా ఇంకా 2 నెలల టైం ఉంది. కానీ ఇప్పుడు నువ్వు చనిపోయిన నీ మిత్రుడిని ఇప్పుడు చూడకపోతే నువ్వు జీవితంలో చూడలేవు, ఆ తల్లిదండ్రులకు నువ్వు ఓదార్చడం కూడా ఇదే అని అంటే అతను మాల ఇప్పి వెళ్ళాడు. ఈరోజు ఉదయం మళ్ళీ నాకు ఫోన్ చేశాడు, గురుగారు నిజంగా వాళ్ళ కుటుంబం అంతా కూడా ఆనందపడ్డారు, నేనే అన్ని కన్నులన్నీ కూడా చేశాను, నేను ఎప్పుడు మాల వేసుకోవచ్చు అని ఈరోజు అడిగాడు. నిజంగా ఇది మంచి ప్రశ్న మీరు వేసింది, గుర్తుపెట్టుకోండి. మన బంధువులు అండి, మన మిత్రులు అండి, మన మనసుకి ఇట్లా అడగండి నేను కరెక్టా కాదని చెప్పి. ఎవరెవరు వేసుకోవాలంటే తల్లిదండ్రులు అయితే 1 ఇయర్ వేసుకోకూడదు, వాళ్ళు కడుపులో పుట్టిన వాళ్ళు 1 ఇయర్ వేసుకోకూడదు, అన్నదమ్ముల అక్కచెల్లెలు అంటే కూడా 48 రోజుల తర్వాత మానేసుకోవాలి. ఆఖరికి మిత్రుడైనా 3 రోజులు సూతకం పాటించండి, ఆత్మశాంతిస్తాడు, అయ్యప్ప వాళ్ళలో ఉండి ఆనందపడతారు. కాబట్టి దీక్ష సమయంలో ఇలాంటివి ఇబ్బంది వస్తూ ఉంటుంది, రాకుండా ఉండదండి. నాకు వచ్చే ప్రశ్నలు ఇలాంటివి చాలా ఎక్కువ వస్తుంటాయి. కాబట్టి ఇక్కడ అడగండి, ఇది శాస్త్రానికి ముడి వేయకండి. ఇంకా కామెంట్ చేస్తుంటారు చూసారా కొంతమంది వేస్ట్గా, అది మీ విద్వత్తుకే వదిలేస్తున్నాను. శరణమయ్య.